హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మా నెల్లూరు చేపల పులుసు ఎలా తయారు చేస్తామో వీడియోలోకి వెళ్ళిపోదాము. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలానే లైక్ చేసి కామెంట్ కూడా పెట్టేయండి. సో మా సైడ్ అయితే వీటిని గెండిలు అంటామండి. మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్లో చెప్పేయండి. ఇప్పుడు ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టుకున్న గెండిలు చింతపండు నానబెట్టి వడగట్టి పక్కన పెట్టుకోవాలా. దాంట్లోకి సరిపడేంత టూ స్పూన్ల కారం వేసుకోవాలా. మీకు స్పైసీ కావాలంటే ఇంకా వేసుకోవచ్చండి. ఒక స్పూను పసుపు, అలానే పక్కన కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, టమోటా ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు పులుసులో తగినన్ని టమోటాలు, తగినన్ని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు, అలానే కల్లుప్పు. కల్లుప్పు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చేపల పులుసులో కల్లుప్పు వేస్తేనే టేస్ట్ వేరే లెవెల్ అనమాట. సో కల్లుప్పు వేసేసి బాగా కలిపేసుకోవాలి పులుసు. ఇప్పుడు పక్కన పెట్టేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి ఒక వెడల్పు పాత్ర, ఇలాగ వెడల్పు పాత్ర పెట్టేసుకోవాలా. హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకోవాలండి. సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసు అంటేనే కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. సో నేనైతే ఒక నాలుగైదు స్పూన్లు వేసానండి ఆయిల్. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఇప్పుడు బాగా చిటపట అంటున్నాయి కదా, కొంచెం మెంతులు కూడా వేసుకోవాలా. ఇప్పుడు ఇంకొంచెం ఉన్నాయి కదా ఆనియన్స్ ముక్కలు, అవి కూడా వేసేసుకొని పచ్చిమిర్చి వేసేసుకోవాలా. బాగా కలుపుకోవాలండి. కొత్తిమీర కరివేపాకు వేయలేదనుకుంటున్నారా, మళ్ళీ వేస్తామండి. ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. ఇంకొంచెం బాగా ఫ్రై చేసుకోవాలా, ఆ పచ్చి వాసన అంతా పోవాలా. సేమ్ నేను చూపించిన ప్రాసెస్లో మీరు చేసుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చూడండి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం పక్కనే పెట్టుకున్న చింతపండు పులుసు ఈ పోపులో పోసేసుకోవాలండి. చూడండి చాలా కలర్ఫుల్గా ఉంది కదా పులుసే. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మనము మూత పెట్టేసుకుంటాము. కరెక్ట్గా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి.
ఇప్పుడు మూత తీద్దాము. తెలుతూ ఉంది కదండి పులుసు. ఇప్పుడు మనం పక్కనే పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నంగా పులుసులో వదలదామండి. కొంతమంది తెలియక ఫాస్ట్గా వదిలేస్తారు, పులుసు అంతా పైన పడుతుంది. సో చిన్నంగా పక్క పక్కనే వేసుకోవాలి, ఒకదానిపైన ఒకటి వేసుకుంటే ముక్క ఉడకదు. సో నెమ్మదిగా పులుసులో వేసుకోవాలి. చూడండి ఇప్పుడు బాగా <laughs> ఫుల్ అయిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టేద్దాము. కరెక్ట్గా ఒక పది నిమిషాల తర్వాత చూద్దాము. ఇప్పుడు తెల్లగడ్డని చిన్న రోట్లో వేసి కచాపచాగా దంచుకోవాలా. సో చిన్న రోల్ చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది కదండి. డీమార్ట్లో తెచ్చాను, చాలా బాగుంది. ఇట్లాగా చిన్న చిన్న పొళ్ళు దంచుకునేదానికి వాటంగా ఉంటుంది అప్పటికప్పుడు. చూసేదానికి కూడా చాలా ముచ్చటగా ఉంది కదా. ఇప్పుడు ఇలాగ తెల్లబాయలు అయితే కచాపచాగా దంచేసుకున్నాము. ఇప్పుడు ఇది మనం తీసేసుకుందాము. తీసేసుకున్న తర్వాత వెంటనే మూత తీసేసి చేపల పులుసులో వేసేస్తున్నాను. చూడండి తెలుతూ ఉంది కదా. ఇప్పుడు తెల్లబాయలు కచాపచా దంచినట్టు కూడా వేసేస్తున్నాను. ఇది ఆల్రెడీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, మళ్ళీ ఇది ఎందుకు అని అంటే బాడీ పెయిన్స్ లేకుండా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పులుసు తెల్లేటప్పుడే కొత్తిమీర కరివేపాకు వేసేస్తున్నాను. అసలు మూత తీస్తేనే స్మెల్ అదిరిపోతుంది నిజంగాను, అంత బాగుందండి చేపల పులుసు అంటే. ఆ టేస్టే వేరే లెవెల్. ఇంకా మామిడి ముక్కలు లేకపోతే ఎలాగండి. సో సన్నగా కట్ చేసుకున్న మామిడి ముక్కలు ఇంకా దించుకుంటాం అనంగా పులుసులో మనం చిన్న చిన్నగా వేసుకోవాలి. చూడండి చేప అయితే ఉడికిపోయింది, పైన నూనె కూడా తేలిపోయింది కాబట్టి సూపర్గా ఉడికిపోయింది చేప. ఇప్పుడైతే మామిడి ముక్కలు వేసేసాను. ఇంకా దించుకోబోయే ముందు చేపల పులుసులో పొడి అండి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్న పొడి, ఈ పొడి కూడా చేపల పులుసులో యాడ్ చేసేస్తున్నాను. ఇది వేయంగానే స్మెల్ ఇంకా సూపర్గా వస్తుంది, అదిరిపోతుంది. ఇంకా అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇంకొక వన్ మినిట్ అలా మూత పెట్టుకునేద్దాము. చూడండి ఇప్పుడు గరిటతో కాకుండా ఇట్లాగా ఒక చిన్న క్లాత్తో పట్టుకొని ఇలా తిప్పుకోవాలండి పాత్రని, అప్పుడు ముక్క చెదరకుండా ఉంటుంది. సో పీసెస్ అయితే సూపర్గా ఉన్నాయి. మూత పెట్టేస్తున్నాను. చేపల పులుసు చేసుకున్నప్పుడు కొంచెం ఉప్పు కళ్ళు అనేది దిష్టి తీస్తుంది అమ్మ కంపల్సరీగా. సో ఈరోజు కూడా అలానే చేస్తుంది. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే కూరకి దిష్టి తగలకుండా ఉంటుందని, టేస్ట్ ఎక్కడికి పోకుండా ఉంటుంది. మా నెల్లూరు చేపల పులుసు రెడీ. వావ్, సూపర్గా ఉంది కదా. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వేడి వేడి అన్నంలో ఒక ముక్క వేసేసుకొని తినేస్తున్నాను నేను. మీకు కానీ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి, కామెంట్ చేసి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మర్చిపోకండి. Okay, bye friends.